కాబట్టి ఆలోచన చేయండి రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలో ఒకే ఒక పార్టీ అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ రాష్ట్రానికి ఒకే సుల్తాన్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఏ పప్పు ఎక్కడో ఉండి ఒక డ్రోన్ పంపించి ఎక్కడో ఉన్న చిన్న చిన్న అవతలున్న ఖాళీ స్థలాలు చూపించి ఈ సభలో జనాలు లేరు ఖాళీ అని చెప్పి ఎక్కడో ఇంట్లో దాక్కోని ట్వీట్ పెట్టడం కదా నువ్వు అబ్బకి అమ్మకి పుట్టడం మగా అయితే రాయకుల లక్షలాది మంది సాక్షులు సాక్షిగా తొక్కు ఇక్కడ ఇక్కడున్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ వచ్చిందో డ్రోన్ పంపించడం కాదు బే బాయడికి శబ్దంతో సచిపోతాం ఒక్కసారి గృహాలు అరిశారంటే సబ్దానికి సచిపోతా బిడ్డా